నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు మా దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ వీడియో చేస్తున్నాం. ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు సార్. ఇది మారుతి Ciaz two thousand sixteen model, seventeen registration, Z D I plus sir. ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. ఆ, బండి టోటల్ జెన్యునే సార్. కస్టమర్ ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు సార్. ఇది two thousand fifteen model V D I plus, ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ సార్ ఇది. ఆ వెహికల్ ఏమో లోకల్ వెహికలే, ఈ వెహికల్ ఏమో ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయింది. ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. దీని ధర వచ్చేసి కస్టమర్ ఆరు లక్షల ఇరవై ఐదు వేలు వీడియో పెట్టినాం. కొంచెం అటు ఇటు కూడా ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాడు సార్. ఇది two thousand nineteen model Ciaz Alpha vehicle, top end vehicle sir. ఇది టూ థౌజండ్ నైన్టీన్ మోడల్. ఆ బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఆ, ఒక- జస్ట్ అరవై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. ఒక్క డోర్కు మాత్రం చిన్న డెంట్ ఉంటుంది సార్. ఇది two thousand nineteen model Ciaz Alpha top end vehicle, diesel, అరవై ఐదు వేలు తిరిగింది. బండి ధర వచ్చేసి కస్టమర్ ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది సార్. ఇది క్రేటా పెట్రోల్ వెహికల్ సార్. ఇది రెండు వేల ఇరవై మూడు sun roof vehicle, top end. ఈ జస్ట్ ఇరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి పద్నాలుగు లక్షలు చెప్తున్నాడు సార్. ఓన్లీ పెట్రోల్ వెహికల్ ఇది సార్. ఇది రెండు వేల ఇరవై ఒకటి Creta one point five S X, two air bags వస్తాయి ఓన్లీ. ఇలా సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి కాదు, ఓన్లీ టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సన్ రూఫ్ ఉంటుంది. ఒక లక్ష జస్ట్ ఒక లక్ష కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి ధర వచ్చేసి పద్నాలుగు లక్షలు చెప్తున్నాడు సార్ కస్టమర్. ఇందులో కొంచెమే బార్గెనింగ్ ఉంటుంది, బాగా అయితే ఏమి ఉండదు. ఈ బండ్లు నా దగ్గర ఏ బండి ఉన్నా మీకు ఏమైనా లోన్ కావాలన్నా నేను లోన్ చేపిస్తాను సార్. సార్, ఇది Honda B R V seven seater vehicle sir. ఇది two thousand eighteen model, eighteen registration vehicle, diesel బండి. తొంభై ఒకటి ఒక తొంభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Seven seater vehicle. Customer ధర వచ్చేసి ఎనిమిది లక్షలు చెప్తున్నాడు సార్. ఇది హోండా డబ్ల్యూఆర్వి వెహికల్. ఇది మేమే ఒక కస్టమర్కి తెచ్చిచ్చినాం. ఈ వెహికల్ చాలామంది చూసారు కానీ రేట్ సెట్ కాక ఉండిపోయింది బండి. ఓ ఇరవై ముప్పై వేలల్లా డిఫరెన్స్ వచ్చి బండి ఆగిపోయింది సార్. ఇది Honda Honda W R V five seater vehicle, నలభై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి ఏడు లక్షలు చెప్తున్నాడు సార్. కొంచెం లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది సార్. ఇది టాటా నెక్సాన్. ఇది Curvv, two thousand nineteen model sir. ఇది టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నాం. ఇది మా బండే, మేమే పేపర్లు చేసిస్తాం సార్ ఇది ఒక టెన్ డేస్ పైన అయింది సార్. ఇది అన్నయ్య తీసుకొచ్చిండు. ఇది ఒక జస్ట్ యాభై వేలే తిరిగింది. Two thousand Innova Crysta two thousand nineteen model two point four G version ఇది. కస్టమర్ సార్ ఇది two thousand nineteen model G version vehicle, యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మేమే ఇది మా బండే సార్, మేమే పేపర్లు వేసిస్తాం. ఎయిటీన్ ల్యాక్స్కి ఆ టోటల్ పేపర్లు మేమే వేసిస్తాం సార్. లేదు మీరు చేసుకుంటా అంటే పదిహేను లక్షల యాభై వేలకైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం సార్. ఇది కూడా మా వెహికలే. ఇది కూడా టూ పాయింట్ ఫోర్ జీ వర్షనే Crysta, two thousand sixteen model seventeen registration, రెండు లక్షల పదకొండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది లాస్ట్ ప్రైస్ వచ్చి పద్నాలుగు లక్షలకు ఇస్తాం సార్ వెహికల్. ఎవరన్నా లోన్ కోదామన్నా లోన్కి వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ వెహికల్ మాత్రం రెండు లక్షల పదకొండు వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ చూసుకోర్రి సార్. ఇది సఫారీ, ఢిల్లీ నుంచి లోకల్కు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ సార్. ఇది టెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. X Z plus top end vehicle, డెబ్బై మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి పంతొమ్మిది లక్షలు వీడియో పెట్టినాం సార్. ఇందులో కూడా కొంచెం లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంది, వచ్చి చూసుకోరు వెహికల్ అయితే. టాప్ ఎండ్ వెహికల్ సఫారీ, డెబ్బై మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగింది. బండి కంప్లీట్ ఒరిజినలే ఉంది, ఏ పీస్ అయితే రీప్లేస్ కాలేదు. ఇన్సూరెన్స్ కూడా బండికి సరే ఇంకా ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు సార్, మిగతా బండి మొత్తం ఒరిజినలే ఉంది. కస్టమర్ ధర వచ్చేసి పంతొమ్మిది లక్షలు చెప్తున్నాడు సార్. బండికి సన్ రూఫ్ ఉంటుంది, టెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సార్. ఇది two thousand sixteen model Dzire L D I, just ఎనభై నాలుగు వేల ఎనిమిది వందలు తిరిగింది. రీడింగ్ ఒక్కటి గ్యారంటీ లేదు. కస్టమర్ ధర వచ్చేసి అయితే నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ఢిల్లీ నుంచి లోకల్కి రిజిస్ట్రేషన్ అయింది సార్, ఒక నెంబర్ ప్లేట్ రాలేదు అంతే సార్. ఇది two thousand nineteen model V X I petrol vehicle sir. ఇది తొంభై మూడు వేల ఎనిమిది వందలు తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు. Two thousand nineteen model petrol vehicle, తొంభై మూడు వేల ఎనిమిది వందలు తిరిగింది సార్. ఇది two thousand eighteen model Dzire V D I, ఎనభై నాలుగు వేల ఎనిమిది వందలు ఎనభై నాలుగు వేల చిల్లర తిరిగింది సార్ రీడింగ్ అయితే. కస్టమర్ ధర వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలు పెట్టినాం, ఇప్పుడు ఆరు లక్షల యాభై వేలు ఇవ్వడానికైనా రెడీగా ఉన్నాడు సార్. ఇది two thousand fourteen model fifteen registration V D I, customer ధర వచ్చి ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలు తిరిగింది సార్. కస్టమర్ ధర వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాడు సార్. ఇది two thousand sixteen model V D I optional, ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలు తిరిగింది. బండి కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది. అక్కడక్కడ చిన్న టచ్అప్స్ ఉంటే పెయింట్ అయింది తప్ప బండి మొత్తం ఒరిజినలే. కస్టమర్ ధర వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. ఇందులో కొంచెం అంటే కొంచెం బార్గెనింగ్ ఉంది సార్, బాగా డిఫరెన్స్ అయితే ఏముండదు సార్. ఇది సార్ ఇది granite grey colour Swift Dzire type three బండి సార్ ఇది. ఆ, తొంభై ఆరు వేల రెండు వందలు తిరిగింది. టాప్ ఎండ్ జెడ్డీఐ ప్లస్ ఇది. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ అది ఏడు లక్షలు చెప్తున్నాడు సార్. ఇందులో బార్గెనింగ్ ఉంది sir. Dzire V D I auto gear బండి సార్ ఇది. Two thousand eighteen model, nineteen registration vehicle. Customer ధర వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నాడు సార్. ఈ వెహికల్స్ ఏవైతే చూపెట్టినామో ఈ వెహికల్స్ అన్నిటి కూడా ఆ, మీకు లోన్ వస్తుంది. ఇందులో ఏ వెహికల్ కావాలన్నా మా.